నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో జన్మసంఖ్య 5, విధి సంఖ్య 2 గురించి, వారి బలాలు బలహీనతల గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో జన్మసంఖ్య 5, విధి సంఖ్య 3 గురించి, వారి బలాలు బలహీనతల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా ఏ నెలలో అయినా సరే 5, 14, 23 ఈ తేదీల్లో జన్మించి వీరి యొక్క డెస్టినీ నంబరు 3 అవుతుందో వారంతా కూడా ఈ వర్గానికే చెందినవారు అనుకోవాలి. వీరి బలాలు బలహీనతల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీరిపై బుధగ్రహం గురుగ్రహం ప్రభావం వీరి మీద ఎక్కువగా ఉంటుందండి. ఒక మోస్తరు పొడవుగా ఉంటారు, చాలా అందంగా ఉంటారు వీళ్ళు. ముత్యాల లాంటి పళ్ళు వరస ఉంటుంది. ముందు 2 పళ్ళు పెద్దవిగా ఉంటాయి, ఎడల్పాటి పళ్ళు పెద్దవిగా ఉంటుల్లా అట్ట ఉంటాయి అన్నమాట. వీళ్ళు యవ్వనంలోనే వీళ్ళ కొందరికి తల మీద జుట్టు ఊడిపోయి ఉంటుంది, అంటే బట్టతల వచ్చేదానికి అవకాశం అన్నమాట ఉంటుంది అన్నమాట వీళ్ళకి. వీళ్ళు ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ఉంటారు, ఏదో ఒక పథకాన్ని కూడా సిద్ధం చేస్తూ ఉంటారు. వీరు నీతికి నిజాయితీకి పెట్టింది పేరు. వీళ్ళ మాటలు చాలా తీయగా వినసొంపుగా ఉంటాయి, ఎవరిని నొప్పించకుండా మాట్లాడతారు. వీళ్ళ మాటలు తీయదనం అట్లుంటుంది అనమాట. అనుకూలమైన పేరు ఉంటే మాత్రం ఉద్యోగం, వ్యాపారాలు అన్నీ కూడా కలిసి వస్తాయి. ధనము, గృహము, వాహనం ఇవన్నీ కూడా ఉంటాయి. మంచి అనుకూలమైన పేరు లేకపోతే వీరి ప్రయత్నాలన్నీ కూడా విఫలమయ్యే అవకాశాలు ఎక్కువ. కొన్ని పనుల వల్ల చెడ్డ పేరు కూడా తెచ్చుకుంటారు వీళ్ళు. వీరికి మంచి తెలివితేటలు ఉంటాయి. దీనితో పాటు తెలివితేటలతో పాటు కూడా దైవంపై నమ్మకం ఉంటుంది. వేద విద్య, ఆధ్యాత్మిక రచనలు అంటే ఇష్టం. వేద విద్య అంటే గురువు, దేవతల గురువు, దేవతలకే గురువు అన్నమాట. అతను గురువు సంఖ్య డెస్టినీ సంఖ్య ఎంత 3 కదా. అటువంటప్పుడు వీళ్ళు వేద విద్య అనేది వీళ్ళకి వంట పట్టకుండా ఎట్లుంటుంది చెప్పండి. అదన్నమాట వీళ్ళలో ఉద్యోగాలు చేసేవాళ్ళైతే మాత్రం అంకిత భావంతో పనిచేసి ఉన్నత స్థానాలు పొందే అవకాశాలు ఎక్కువ. ప్రతికూల నామం ఉంటే అన్ని సమస్యలే ఎదుర్కోవాల్సి వస్తుంది. జ్ఞానాభివృద్ధి, విద్యాభివృద్ధి వీరికున్న ప్రత్యేక సామర్థ్యం.
వీళ్ళు ఈ సామర్థ్యంతోనే జీవితంలో పైకి వస్తారు. వీరు అత్యంత మేధావులు, మితభాషులు. అవసరమైతేనే మాట్లాడతారు, అది కూడా ఆచితూచి మాట్లాడతారన్నమాట. అట్ట పడితే అట్ట మాట్లాడరు వీళ్ళు. వీళ్ళు ఆచితూచి మాట్లాడతారు. ఒకటికి 10 సార్లు ఆలోచించుకొనే మాట్లాడతారు వీళ్ళు. ఇతరులైతే వీరిని తెలివైన వారుగాను ఆలోచన పరులుగాను చూస్తారు. పేర్లు అనుకూలిస్తే వ్యాపారంలో అత్యధిక లాభాలు పొందుతారు. అందరిలో కూడా గౌరవాన్ని కూడా అందుకుంటారు. ఎంతోమందికి వీళ్ళు ఉపాధి కల్పిస్తారు. తరగని సంపద ఉంటుంది వీళ్ళకి. ఎప్పుడు పరిశోధనల చుట్టూ వీళ్ళ ఆలోచనలే ఉంటాయి. మోసం అయితే చెయ్యనే చేయరు వీళ్ళు. వీళ్ళు కరెక్ట్ మనుషులు. ద్వంద్వ వైఖరి ఉండదు, నిక్కచ్చిగా ఉంటారు. ఏదైనా నచ్చని విషయాన్ని ముఖం మీదే చెప్పేస్తారు. మతం, న్యాయం, సంగీతం, కళలలో ప్రవేశం ఉంటుంది వీళ్ళకి. పరిశ్రమలను అయితే సందర్శించి కొత్త కొత్త వ్యాపారాల నుంచి జ్ఞానం సంపాదించుకోవాలని వీళ్ళ ఆశ. వీళ్ళ పనులు ఇతరులకు ఉపయోగకరంగా ఉంటాయి. వీళ్ళు ఎన్ని జ్ఞానం పెంచుకొని పెంచుకొని ఉంటారు కదా, కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త వ్యాపారాలు, వీటి మీద మంచి జ్ఞానము పట్టుంటుంది వీళ్ళకి ఇటువంటి వాటి మీద. ఇటువంటి పట్టున్నప్పుడు ఇంకెవరికైనా ఈ సలహాలు ఇచ్చినప్పుడు వాళ్ళు అభివృద్ధిలోకి రాగలరు. అట్లా ఆలోచించకుండా ఏ పనికి కూడా ఒప్పుకోరు వీళ్ళు. వీరి స్థాయి ఎప్పుడు కూడా పెరుగుతూనే ఉంటుంది. సామర్థ్యంతో విజయం సాధిస్తారు. మర్యాద, సంకల్పం వీరి ప్రగతి. వీళ్ళ ప్రగతికి మూల స్తంభాలు లాంటివి అనుకోవాలి వీళ్ళకి. వీళ్ళు నిజాయితీ పరులు. ఇది ఈరోజు వీడియో. జన్మసంఖ్య 5, విధి సంఖ్య 3. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.